ఇలాగా వెజ్ రాగి సూప్ చేసుకొని ఒక రెండు కోడిగుడ్లు ఆమ్లెట్ వేసుకొని, లెట్యూజు, కొంచెం క్యారెట్, కొంచెం కీర దోశ పెట్టుకొని ఒక సెర్లి జ్యూస్ తాగినామంటే మంచి బ్రేక్ఫాస్ట్.
హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు రాగి సూప్ చేసుకున్నాము, వెజ్ రాగి సూపు చాలా హెల్తీ. ఇది వారంలో ఒకసారి కానీ లేదంటే పదహైదు రోజులకు ఒకసారి కానీ చేసుకుంటే చాలా మంచిది. కానీ ఇది డైట్ వాళ్ళకి మాత్రము ఎక్కువ తీసుకోకూడదు. డైట్ వాళ్ళు తీసుకున్నారంటేనా ఇంకా లావు అయిపోతారు. కానీ దీని నుంచి ఏమి డైట్ చేసినంత మాత్రాన వాళ్ళు ఏమి సన్నగారు. మంచిది, హెల్తీగా మంచిది అంతేగాని ఇది డైట్ చేసే వాళ్ళకి కానీ షుగర్ పేషెంట్లు కానీ ఎక్కువ తీసుకోకూడదు. దీంట్లో దీంట్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండడం వలన తొందరగా లావు అవుతారు. అందుకోసం అని చెప్పేసి ఎక్కువ తీసుకోకూడదు. అప్పుడప్పుడు తీసుకుంటే మంచిది, కానీ ఎక్కువ తీసుకోకూడదు. మరి ఈరోజు నేను ఆ రాగి సూపును ఎలా తయారు చేశానో, నేనేమేమి ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ ఎలా అయిందో ఒకసారి చూద్దాం రండి. మరి అందరూ నేనన్నా ఏం చేస్తున్నావు ట్యాంగో?
ఏమేమి కావాలో చూద్దాము. రాగి సూప్కి ఫస్ట్ రాగి పౌడర్ కావాల్సిందే మనకి తప్పనిసరిగా. దాంతోపాటు స్ప్రింగ్ ఆనియన్. స్ప్రింగ్ ఆనియన్ లేకపోతే, మీ దగ్గర లేకపోతే ఉల్లిపాయలు ఉంటాయి కదా మన దగ్గర, ఆ ఉల్లిపాయలు వేసుకోవచ్చు. Spring onion ఉన్నాయి కాబట్టి నేను స్ప్రింగ్ ఆనియన్ వేస్తున్నాను. Spring onion, carrot, beans ఉంటే బీన్స్ వేసుకోండి. నా దగ్గర లేవు, నేను వేయడం లేదు ఇప్పుడు. బఠానీలు, ఇంకా మొక్కజొన్న, కొత్తిమీర, కొంచెం నెయ్యి, కొద్దిగా బటరు, దాంతోపాటు మిరియాల పౌడరు, ఇంకా సాల్ట్ అవన్నీ నార్మల్గానే మామూలుగానే. ఇంకా ఇప్పుడు తిరువాతకి వేద్దాం. ఇంకా ఫస్ట్ స్టవ్ అంటించుకున్నాము మనము. స్టవ్ అంటించుకొని కొంచెం రాగి పిండిని వేయించుకున్నాము. రాగి పిండిని వేయించుకుంటే మంచి స్మెల్ ఉంటుంది సూపు. ఇంకా ప్యాన్ వేడైంది. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకున్నాము. నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ వేసుకుంటే కొంచెం స్మెల్ అనిపిస్తుంది. అందుకోసం నేను నెయ్యి వేసినాను. నెయ్యి వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల రాగి పిండిని వేసుకొని కొంచెం వేయించుకున్నాము. వేయించుకుంటే మంచి స్మెల్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా రాగి సూపు. ఇప్పుడు బాగా కొంచెం వేయించుకొని ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. మనము కడాయి ఉంది కదా, ఆ కడాయి వేడికే సరిపోతుంది. ఇంకా ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. ఇప్పుడు మరి కడాయి పెట్టుకొని స్టవ్ అంటించుకున్నాము. స్టవ్ అంటించుకొని నెయ్యి వేసుకున్నాము. నెయ్యి లేని వాళ్ళు Butter కూడా వేసుకోవచ్చు. Butter వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, ఆయిల్ మాత్రం వేసుకుంటే కొంచెం స్మెల్ ఉంటుంది. ఇంకా నెయ్యి వేడైంది, కొంచెం జీలకర్ర వేసుకున్నాము. కొంచెం జీలకర్రను కూడా వేయించుకుంటే బాగుంటుంది.
ఇంకా ఇప్పుడు జీలకర్ర కూడా వేగింది. ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నాము. ఆనియన్స్ వేసుకొని కొద్దిసేపు వేగనిద్దాము. స్ప్రింగ్ ఆనియన్స్ని కొంచెం వేగితే మనకి నెయ్యిలో కొంచెం బాగుంటుంది. ఇంకా అన్నీ బాగా వేగిపోయినాయి చూడండి. ఇప్పుడు క్యారెట్ కూడా వేసుకున్నాము. క్యారెట్ని కూడా ఇంకా కొద్దిసేపు వేగనిద్దాము నెయ్యిలో. కొంచెం వేగితే మనకి బాగుంటుంది నెయ్యిలో వేగితే. స్ప్రింగ్ ఆనియన్, క్యారెట్ అన్నీ బాగా మగ్గినాయి. ఇప్పుడు కార్న్ కూడా వేసేసుకున్నాము. దాంతోపాటు బఠానీ కూడా వేసుకొని బాగా కలిపెట్టుకొని కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇంకా కొద్దిసేపు మగ్గినాయంటే మనకు బాగుంటుంది. బఠానీలు, ఈ కార్ను, క్యారెట్ ముక్కలు, స్ప్రింగ్ ఆనియన్ అన్నీ ఇంకా అన్నీ బాగా మగ్గినాయి. క్యారెట్, బఠానీ, కార్ను, స్ప్రింగ్ ఆనియన్ అన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇంకా ఇప్పుడు నీళ్ళని కూడా వేసేసుకున్నాము. నీళ్ళని వేసుకొని ఈ సూపు ముగ్గురికి అవుతుంది. మూడు గ్లాసులు వేసినాను నేను. మూడు గ్లాసుల వాటర్కి రెండు టీ స్పూన్ల రాగిపిండి అయితే సరిపోతుంది. ఇంకా అంత బాగా సరిపోయింది. ఇప్పుడు ఇంకా ఒకసారి ఉప్పు కూడా చెక్ చేసుకున్నాము మనము. ఇంకా ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకున్నాము. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, కొంచెం వేసుకొని కావాలంటే తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ నీటిని ఇంకా మరగనిద్దాము. ఇంకా చూద్దాము మరుగుతున్నాయేమో ఒకసారి చూసుకొని మరుగుతుంటేనే ఇంకా రాగిపిండి వేసేద్దాము. చూడండి బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఒకసారి ఉడికినాయి లేదో ఒకసారి చెక్ చేసుకున్నాము. ఎందుకోసం అంటే మరి తర్వాత పిండి వేసిన తర్వాత ఇంకా ఉడకదు, అట్లనే ఉంటాయి. అందుకోసమని ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు మనం రాగిపిండి కూడా కొంచెం వాటర్లో కలిపి వేసుకుంటే మనకి చిన్న చిన్న ఉంటల్లాగా అట్లా రాదు. లేదంటేనా మనము పిండిని అలాగే వేసినామంటేనా చిన్న చిన్న ఉంటల్లాగా వచ్చేస్తుంది. సూపు బాగుండదు, చూడడానికి కూడా బాగుండదు. మనం తింటుంటే కూడా చిన్న చిన్న ముద్దల్లాగా అట్లా వస్తుంది. అందుకోసమని ఇట్లా బాగా కలిపెట్టుకొని ఇప్పుడు వేసేద్దాము. నిదానంగా వేసుకుంటూ కలుపుకుంటూ వేసేసుకోండి. ఇంకా ఇట్లా వాటర్లో కలిపినామంటే మనకి ఉంటలు అనేది రాదు. వాటర్లో కలుపుకోకుండా పిండి ఎప్పుడే కానీ వేసుకోకూడదు. ఇంకా మంటని హైలో ఉంచి ఒకసారి ఇంకా ఒక పది నిమిషాలు బాగా ఉడికిద్దాము. ఉడికిందంటేనే మనకి సూప్ తయారవుతుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు బాగా ఉడికనిద్దాము ఒక టెన్ మినిట్స్. ఇప్పుడు చూడండి ఇంకా బాగా ఉడుకుతుంది కదా. ఇంకా ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచి ఉడికిద్దాము. ఇంకా మనకి ఇంకా ఉడికే కొద్దీ దగ్గర పడుతుంది, అది ఏ వాటర్గా ఉండదు, మనకి సూప్ తయారవుతుంది. ఒక ఐదు నిమిషాలు సిమ్లో ఉంచి ఉడికిద్దాము. ఇంకా ఇంకా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇంకా మనము స్ప్రింగ్ ఆనియన్ లీవ్స్ ఉన్నాయి కదా, spring onion leaves, దాంతోపాటు కొద్దిగా పెప్పర్ పెప్పర్ వేసుకోవాలా. మనము పచ్చిమిర్చి ఏమీ వేయలేదు. పెప్పరు ఇంకా కొద్దిగా Butter Butter వేసి ఉడికించుకున్నామంటే మంచి స్మెల్ ఉంటుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకా అంత బాగా కలబెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికిందంటే సూప్ తయారవుతుంది. ఇంకా ఇంకా బాగా ఉడికింది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. కొత్తిమీర కూడా ఎక్కువ వేయకూడదు, కొంచెం వేసుకోవాలి ఊరికే. మరి ఎక్కువ వేసినారనుకో కొత్తిమీర వాసన వస్తుంది కానీ సూప్ వాసన రాదు. ఇంకా అంత బాగా ఉడికిపోయింది. ఇంకా బంద్ చేద్దాము. స్టవ్ కూడా బంద్ చేసి ఒక పది నిమిషాలు అయిన తర్వాత మనము తింటేనా చాలా టేస్ట్ ఉంటుంది సూపు. ఇంకా స్టవ్ కూడా బంద్ చేద్దాము. ఒక టెన్ మినిట్స్ అయినాక టేస్ట్ చూద్దాం. ఇంకా చూసినారు కదండి నేను రాగి సూప్ ఎలా తయారు చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్. వారంలో టూ టైమ్స్ చేసుకుంటే చాలా హెల్తీ కూడా ఉంటుంది. ఇదేమో డైట్ అని నేను చెప్పలేను కానీ హెల్తీగా ఉంటుంది అంతే.